హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లో వాషింగ్ మిషన్ని ఎలాగ డీప్గా క్లీన్ చేసుకోవాలి ఏంటన్నది చూసేద్దామా. మీ ఇంట్లో బట్టలు కూడా నీట్గా వాష్ అవ్వట్లేదా, వాసన వస్తున్నాయా? అయితే మరి తప్పకుండా అయితే ఈ వీడియో పూర్తిగా అయితే చూసేసేయండి. deep cleaning ఎలా చేసుకోవాలి ఏంటన్నది ఇక్కడ నేను చూపించేస్తాను. ఏంటంటే మనం వాడే కొద్దీ లోపల మురికి అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది కదండి. బట్టలు అనేవి ఎంత కంఫర్ట్ వేసినా ఎంత లిక్విడ్స్ వేసినా స్మెల్ వస్తూనే ఉంటాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలాగ క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి నీట్గా అనేవి వాష్ అవుతాయి బట్టలు. మనకి ఎక్కువ డిటర్జెంట్ కానీ లిక్విడ్ కానీ ఎక్కువ పట్టకుండా కూడా ఉంటుంది. మనం ఎక్కువ డిటర్జెంట్ కానీ లిక్విడ్స్ కానీ ఎక్కువ వేసినా కూడా స్మెల్ వస్తూ ఉంటాయి కదా బట్టలు. అలాంటి వాళ్ళకి కూడా ఇలాగ యూస్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను వాషింగ్ మిషన్ కొన్న తర్వాత ఇదేనండి ఈ మొత్తము తీసి క్లీన్ చేసుకోవటము. మనకేంటంటే వర్కర్స్ కూడా మొత్తం వాషింగ్ మిషన్ని క్లీన్ చేయడానికి అయితే ఎవరు రారు. మనం నేను ఒకసారి అడిగినప్పుడు ఏంటంటే క్లీన్ చేయడానికి మొత్తం వాషింగ్ మిషన్ పంపాలి మేడం అన్నారు. అందుకని మేమైతే ఇలా ట్రై చేసామండి. ఏదైతే అది అయిందనేసి వాషింగ్ మిషన్ మొత్తానికి క్లీన్ చేద్దామనేసి మొత్తం ఇలా ట్రై చేసాము. ఫస్ట్ చూసారు కదా, డూమ్ అయితే మనకి పైన ఇస్తాడు కదా, దాన్ని సైడ్ కొంచెం ఖాళీ ఉంటుందండి. దాంట్లో టన్ స్క్రూలు పెట్టి లేదంటే స్క్రూ డ్రైవర్ పెట్టి నీట్గా అయితే తీయాలి జాయిగా. తీసిన తర్వాత స్క్రూ అనేది పట్టుగా పెట్టి లేదంటే ఏదైనా మనకి హోల్ ఉన్న దాన్ని పెట్టి కటింగ్ ప్లేయర్ పెట్టి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత చూసారు కదా ఎంత అయితే పట్టేసిందో మొత్తం సున్నం పట్టేసిందండి ఎక్కువగా. దీంట్లో నేనేంటంటే వెనిగరు నిమ్మకాయ కలిపి అది వేసి కొంతసేపు నానిన తర్వాత పీచు పెట్టి మొత్తం స్క్రబ్బర్ పెట్టి మొత్తం ఇలాగా క్లీన్ చేసామండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత కొంతవరకు అయితే క్లీన్ అయింది. క్లీన్ అయిన తర్వాత ఇంకా వదలడం లేదు, సున్నం కదా. ఎక్కడ వాటర్ కొన్ని కొన్ని చోట్ల ఏరియాల్లో వాటర్ సున్నం ఎక్కువ ఉంటుంది. మా ఏరియా ఏంటంటే సున్నం ఎక్కువ పట్టేస్తుంది, అలా పట్టేస్తుందండి. ఇది నీట్గా ఒకసారి అయిన తర్వాత ఒకసారి మళ్ళీ వాటర్ పెట్టి స్పిన్ చేసి మళ్ళీ కొంచెము వెనిగరు అలాగే నిమ్మకాయ కలిపి వేసామండి. ఇక చూసారు కదా, ఇది కూడా మొత్తం శుద్ధ పట్టేసింది. సర్ఫు మురికి అన్నీ ఇలా పట్టేసింది చూసారా. ఇలా అయితే చూసారా క్లీన్ అయిన తర్వాత ఇలా ఉంది. నీట్గా అయితే ఇలా క్లీన్ చేసాము. ఇది లోపల చూసారా ఇలా పట్టేసింది, ఇంకా వదలడం లేదు. అందుకనేసి ఇంకొంచెం ఒకసారి వాటర్ పెట్టి స్పిన్ చేసిన తర్వాత ఇక్కడ నేను వెనిగరు నిమ్మకాయ అయితే వేసాను. చూసారు కదా ఇలా అయితే క్లీన్ అయిందండి. చూసారు కదా, మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ హోల్స్లో కూడా లోపల ఉండిపోయింది, అందుకని నేను ఇలాగా వేళ్లతో అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకొకసారి ఇలాగ మొత్తం డీప్ క్లీన్ చేసిన తర్వాత మొత్తం క్లోజ్ చేసేస్తాము. క్లోజ్ చేసిన తర్వాత ఒకసారి డ్రమ్ క్లీనింగ్ పెట్టుకోవాలండి. డ్రమ్ క్లీనింగ్ పెట్టుకోవడం వల్ల మనం ఏంటంటే లోపల ఉన్నది కూడా మొత్తం డస్ట్ అన్నది పోతుంది. మనం ఎప్పుడూ కూడా డ్రమ్ క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు మాత్రం లోపల మనం డైలీ క్లీన్ చేసుకునే సైడ్ది ఉంటుంది కదండి, అది తీసేసినట్లయితేనే మనకి డ్రమ్ క్లీనింగ్ అన్నది నీట్గా అవుతుంది. చూసారు కదా, ఫస్ట్ మనం ఎలా అయితే తీసుకున్నామో స్క్రూ అదే విధంగా స్క్రూని కటింగ్ ప్లేయర్తో నీట్గా బిగించేసుకుని పైన క్యాప్ మూసేయటమే. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనకు వర్కర్స్ రావాలి చెయ్యాలి అనే అసలు ఆలోచనే అక్కర్లేదండి. మనం ఇంట్లోనే ఈజీగా ఇలాగా కనీసం టూ మంత్స్కి త్రీ మంత్స్కి క్లీన్ చేసుకున్నామంటే మన బట్టలు ఫ్రెష్గా వాసన వస్తాయి. స్మెల్ మనం చాలా చాలా కంఫర్ట్ వేసినా కానీ ఎటువంటి లిక్విడ్స్ వేసినా కానీ స్మెల్ వస్తూనే ఉంటాయి చాలాసార్లు. అలాగ రాకుండా అయితే ఇలాగ చక్కగా మనకి బాగుంటుందండి. చూసారు కదా, ఇదే విధంగా అయితే క్లోజ్ చేసేసాము. ఎప్పుడు మనం డ్రమ్ క్లీనింగ్ పెట్టుకున్నాం, సైడ్ది అయితే నేను పెట్టనండి. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ లిక్విడ్స్ వేసి కొంచెం సర్ఫ్ వేసి నేను డ్రమ్ క్లీనింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.